C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. అరుదైన కాలేయ వ్యాధితో బాధపడుతున్న చిన్నారి వశిష్టకు తాండూరు నియోజకవర్గ రజక ఉద్యోగ ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో ఆర్థిక చేయూత అందించారు. సంఘం ఆధ్వర్యంలో 20,000 నగదు కుటుంబ సభ్యులకు అందజేశారు. యాళ్ల మండలం సంగెం గ్రామానికి చెందిన శివకుమార్, భానుప్రియల 10 నెలల కుమారుడు వశిష్ట అరుదైన కాలేయ వ్యాధితో బాధపడుతున్నారు. బాలుడికి కాలేయ మార్పిడి చేయాలంటే ఆపరేషన్ కోసం లక్షల రూపాయలు అవసరమని వైద్యులు తేల్చారు. పేదరికంతో ఉన్న దంపతులు దాతల ఆర్థిక సాయం కోరారు. తాండూరు కాంగ్రెస్ నాయకులు RBOL CEO Srinivasa Reddy స్ఫూర్తితో ఎంతో మంది దాతలు ముందుకు వచ్చి తమ వంతు ఆర్థిక సాయాన్ని అందజేశారు. శనివారం రజక ఉద్యోగ ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో చిన్నారి వశిష్టకు RBOL CEO Srinivasa Reddy చేతుల మీదుగా సంఘం ప్రతినిధులు నగదు అందజేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ చిన్నారికి శస్త్రచికిత్స విజయవంతంగా జరగాలని, క్షేమంగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వికారాబాద్ జిల్లా రజక సంఘం నేతలు సుధాకర్, మోహన్, నాగప్ప, తాండూరు నియోజకవర్గ అధ్యక్షులు ఐనెల్లి శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి తిమ్మపల్లి శ్రీనివాస్, కోశాధికారి సిహెచ్ రాములు, ఉపాధ్యక్షులు రమేష్, కార్యదర్శి చంద్రయ్య, వెంకటేష్, సంతోష్, బందెప్ప, కార్యవర్గ సభ్యులు చౌదరి శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగ సంఘం తరపు నుంచి 20,000 రూపాయలు వశిష్ఠ గారికి ఇస్తున్నారు. అందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
RBL అధినేత మరి శ్రీనివాస్ రెడ్డి అన్న గారి యొక్క పిలుపు మేరకు మరి శ్రీ వశిష్ఠ వారికి అనారోగ్యంతో ఉన్న సందర్భాన్ని పురస్కరించుకొని ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. దానికి స్పందించి మరి మేము రజక సోదరులైనటువంటి రజక ఉద్యోగ ఉపాధ్యాయ సంఘం నుంచి మరి చిన్న ఆర్థిక సాయాన్ని ఇవ్వడం జరిగింది. మరి వారి ఆరోగ్యానికి ఇంకా కూడా మరి దాతలు ముందుకు వచ్చి ఇచ్చి వారి ఆరోగ్యంగా బయటపడాలని మేము ఆ భగవంతుని కోరుచున్నాం.
గౌరవ శ్రీనివాసరెడ్డి అన్నగారు పిలుపు మేరకు మరి వశిష్ఠకు జరిగినటువంటి అనారోగ్య పరిస్థితులు ఇట్లా ఉన్నాను. ఇట్లా ఉండడం చేత నా బర్త్డే సందర్భంగా నాకేమి గిఫ్ట్ ఏం తీసుకురాకుండా నాకు చేయాల్సినటువంటిది ఏదైనా ఉంటే ఆ బాబుకు సేవ చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పినందుకు మేము చాలా స్పందించినాము. ఈ విధంగా మేము ఒకసారి రజక ఉద్యోగ ఉపాధ్యాయులందరం కలిసి ఒక గ్రూప్గా ఏర్పడి ఒక పిలుపు మేరకు మేము ఒక గ్రూప్లో పెట్టంగానే అందరూ స్పందించారు. మా ఉద్యోగ ఉపాధ్యాయ రజక సోదరులందరూ కూడా మేము వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే చంద్రుడికి నూలుపోగులాగా మేము కూడా ఈ యొక్క బాబుకు ఆరోగ్య పరిస్థితులకు ఆర్థిక చేయూతనిస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. త్వరగా ఆయురారోగ్యాలతో బయటపడాలని ఆ భగవంతుని మేము ప్రార్థిస్తున్నాం. ధన్యవాదాలు.
అధ్యక్షుడు.
అధ్యక్షుడు.
నేడు ఆర్బీఎల్ అధినేత సీనన్న గారి ఆయన ఆదేశాలతో, ఆయన ఉన్నటువంటి చెప్పినటువంటి మార్గదర్శకత్వంలో తాండూరు నియోజకవర్గ రజక ఉద్యోగ ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో చిన్నారి వశిష్ట ఆరోగ్యరీత్యా చాలా చలించి వేసినటువంటి విషయం. దాన్ని మాకు తెలిసిన వెంటనే మా ఉద్యోగ ఉపాధ్యాయ మిత్రులని కన్సల్ట్ అయ్యి ఈ విధంగా మనం కూడా చేతనైనటువంటి సహాయాన్ని అందించి చిన్నారి ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో మన వంతు సహాయ సహకారాలు అందించాలని ఒక్క మెసేజ్ మా గ్రూప్లో పెట్టడం, దానికి ప్రతిస్పందించినటువంటి ప్రతి ఒక్క రజక ఉద్యోగ ఉపాధ్యాయ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఆ యొక్క వశిష్ట త్వరలో కోలుకొని ఈ యొక్క సమాజంలో అందరితో సమానంగా ఉండేటటువంటి వ్యవస్థని ఆ భగవంతుడు కల్పించాలని కోరుకుంటే అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you very much అందరికీ. మరొకసారి నేను చెప్పాను, మీరు చెప్పింది చాలు. Thank you very much అందరికీ.
సరే.
తాండూరు నియోజకవర్గ ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ పిలుపు మేరకు, ఇచ్చిన పిలుపు మేరకు ఇంతమంది స్పందించి ఇప్పటి వరకు 17-18 లక్షలు జమ అయినాయి. 25 లక్షలు కావాలి. ఇంకా నా ఆర్బీఎల్ తరఫున కూడా నేను 1,50,000 వరకు చేస్తున్నాను. ఇంకా ఎవరికన్నా అవకాశాలు ఉంటే చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.